Hello everyone, welcome to Gramee Naturals. మన గ్రామీ న్యాచురల్స్లో చెక్కగానుగ నూనెలు చాలా ప్రత్యేకం. అయితే చెక్కగానుగ నూనెలన్నింటిలో ఈ సీజన్కి చాలా ప్రత్యేకంగా చెప్పబడే ఒక ఆయిల్ గురించి మనం మాట్లాడుకుందాం. అది మరేంటో కాదు, నువ్వు పప్పు నూనె, నువ్వుల నూనె. మనకి నువ్వుల నూనె అంటే వింటర్లో చాలా స్పెషల్, చాలా మంచిది కూడా ఈ సీజన్లో వాడడము. కూలింగ్ ఉంటుంది కాబట్టి మనకి ఇప్పుడంతా మనకి ఇది బాడీలో హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది. సో బెనిఫిట్స్ చూసినట్టయితే ఇందులో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. సో దానికోసం అని చెప్పి మనకి హార్ట్ హెల్త్కి, హెయిర్కి, స్కిన్కి అన్నింటికి కూడా చాలా బాగా పనిచేస్తుంది ఈ ఆయిల్ అనేది, ఎస్పెషల్లీ ఈ సీజన్లో. మెయిన్గా ఇది కాల్షియం బేస్డ్, అంటే లైక్ నువ్వుల్లో మనకి చాలా కాల్షియం ఉంటుంది కాబట్టి సో ఆ కాల్షియం వల్ల మనకి ఆర్థరైటిస్ పెయిన్స్ ఎవరికైనా ఉన్నా దాని నుంచి రిలీఫ్ అవుతుంది, దానికి యూజ్ అవుతుంది. అండ్ గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది, సో అందువల్ల హార్ట్ హెల్త్ని మెయింటైన్ చేస్తుంది మనకి. సో చాలా మంది ఏంటంటే మనకి నువ్వుల నూనె అనగానే బాడీకి చాలా హీట్ అవుతుంది, సో నువ్వులు తీసుకుంటే అని చెప్పి కొంతమంది వాడడం మానేస్తారు. అలాంటి వాళ్ళు అట్లీస్ట్ ఈ సీజన్లో తీసుకోవడం అయినా చాలా మంచిది. కూల్గా ఉంటుంది కాబట్టి ఇప్పుడు క్లైమేట్ అంతా మనకి బాడీలో హీట్ ఉండడం అనేది మంచిది. మొత్తం వాడలేని వాళ్ళు ఈ సీజన్లో అయినా మనకి ఈ ఆయిల్ వాడడం వల్ల దీని బెనిఫిట్స్ అన్ని మనం పొందొచ్చు. బాటిల్స్లో చూసుకున్నట్టయితే మనకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్లో అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి వన్ లీటర్ బాటిల్. అండ్ అలాగే మన దగ్గర ఫైవ్ లీటర్స్లో కూడా అవైలబుల్ ఉంటాయి. సో మీకు నచ్చిన సైజెస్ని బట్టి, మీ కన్వీనియంట్ని బట్టి ఎలా కావాలంటే అలా పర్చేస్ చేయగలరు. మనకి అన్ని స్టోర్స్లో ఇవి అవైలబుల్లో ఉంటాయి. లేదు మనకి డెలివరీ కావాలి అనుకుంటే హైదరాబాద్లో ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. అండ్ మనము ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీతో ఎక్కడికైనా లైక్ ఓవరాల్ ఇండియా కూడా మనం సెండ్ చేస్తున్నాము. సో మీకు ఎలా కావాలో అలా పర్చేస్ చేసుకోగలరు. So thank you so much. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.